Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం guntur Vaishnavi wholesale cloth మార్కెట్లో ఉన్న Abhaya anjaneya cutpieces ఉన్నామండి. షాప్ నెంబర్ నైన్ ఏ వస్తుంది. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా కాటన్ శారీస్ కలెక్షన్లో వెరైటీస్ షేర్ చేస్తున్నాము. కలెక్షన్ అయితే సూపర్ డూపర్గా ఉందండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కనే ఒక చిన్ని బెల్ బటన్ ఉంటుందండి, ఆ బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ కూడా సెలెక్ట్ చేసేయండి. అప్పుడే మేము పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్లో వస్తుంది. ఇక శారీస్ చూసేద్దామా?
హాయ్ అండి, మాది Abhaya Anjaneya cut pieces, Vaishnavi market, shop number nine A, Guntur అండి. ఈరోజు మనం చూపిస్తున్న శారీస్ వచ్చేసి కాటన్ శారీస్.
ఓకే.
కాటన్లో మనకి sari with blouse two double nine నుంచి మీకు ఫోర్ టెన్ దాకా చూపిస్తాను. అలానే ఈరోజు డైలీ వేర్లో లాస్ట్ ఐటమ్ అదే చూపిస్తాను అండి.
ఓకే.
స్పెషల్ కలెక్షన్. మీరు ఈ రోజున వీడియోలో ఎక్కడైనా సరే స్కిప్ చేశారు అంటే ఐటమ్ మిస్ అయిపోయినట్టే. సూపర్ కలెక్షన్తో ఇస్తాను. ఇంకోటి అండి, నేను సెట్ తీసుకుంటే మొన్న కూడా రేట్ తగ్గుతుంది అని చెప్పాను. ఏదైనా సరే కాటన్ శారీస్ వరకు మాత్రం మీకు సెట్ తీసుకుంటే రేట్ అనేది ప్రైస్ వేరియేషన్ ఉంటుంది.
ఓకే.
అలా దాదాపు త్రీ ఫోర్ మెంబర్స్ మటుకి సెట్స్ పంపించండి సార్ నాకు, twelve pieces twenty four pieces sets ఇచ్చేసేయని sets తీసుకున్నారు. ఇవేంటంటే మీకు సిక్స్టీ పీసెస్ వస్తాయి సెట్ అనేది.
ఓకే.
సిక్స్టీ వద్దండి నాకు, ఒక థర్టీ పీసెస్ తీసుకుంటా, ట్వంటీ పీసెస్ తీసుకున్నా, మినిమం ట్వంటీ అనేది తీసుకున్నారు అంటే మటుకి మీకు డిస్కౌంట్ అనేది ఇస్తాను, ప్రైస్ అనేది తగ్గిస్తాను.
ప్రైస్ తగ్గిస్తారు. ఓకే.
ఎంత తగ్గుతుంది అనేది మటుకి మీరు కాంటాక్ట్ అయితేనే చెప్తానండి, అంటే అన్నీ ఓపెన్గా మనం చెప్పలేం కాబట్టి. ఇది మన ఫస్ట్ ఐటమ్ వచ్చేసి కాటన్లో జాక్పాట్ అండి.
Okay.
Jacquard collection, sari with blouse వస్తుంది. డబల్ కలర్స్ వస్తాయి, వీటిలో రెండు కలర్స్ వస్తాయి. ఇలా మీరు రెండు కలర్స్ తీసుకోవాలని లేదు, మీకు సింగిల్ శారీ నచ్చింది వీడియో మొత్తం మేము ఫస్ట్ నుంచి చెప్పేది ఒకటే, మీకు నచ్చిన శారీ నచ్చిందని తీసుకోవచ్చు.
ఓకే.
సింగిల్ తీసుకుంటే టూ డబల్ నైన్ పడుతుంది. మీరు క్వాంటిటీ ట్వంటీ శారీస్ కన్నా అబోవ్ తీసుకున్నారు అనుకోండి రేట్ అయితే మారుతుంది. అది డిస్కౌంట్ వస్తుంది, డిస్కౌంట్ అయితే మీకు కాల్ చెప్తాను.
ఓకే.
ఇది వచ్చేసి ఫస్ట్ డిజైను, ఇది మనకి సెకండ్ డిజైను.
మీరు పర్సనల్కైనా ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క కలర్ తీసుకున్నా కూడా బాగుంటుందండి.
సూపర్ ఉంటాయండి. దీంట్లో థర్టీ డిజైన్స్ వస్తాయి. Thirty designs two two colours చెప్పిన సిక్స్టీ పీసెస్ వస్తాయి.
ఎలాగో రాబోయేది ఇంకా సమ్మరే. సమ్మర్ అంటేనే ఇంకా కాటన్స్ కాస్ట్ పెరిగిపోతుందండి ఇప్పుడు కంటే కూడా.
చూడండి, ఒక్క వన్ మంత్ మారిపోయిందంటే అండి శారీకి థర్టీ రూపీస్ దాదాపుగా పెరుగుతుందండి.
అవును, ఫిబ్రవరి వస్తే చాలా పెరిగిపోతాయి.
ఇప్పుడు ఏంటంటే మనకి ఛాన్స్లో దొరుకుతాయి కాబట్టి మనం హోల్సేల్లో తగ్గించి ఇచ్చామనుకోండి, మీరు సేల్ చేసుకోవడం బాగుంటుంది, అన్నీ తగ్గించి ఇస్తున్నాము.
ఒక్కసారి ఓపెన్ చేద్దామండి.
చేద్దాం మేడం.
ఓకే. ఇంక ఇవేవైనా టూ డబల్ నైన్.
ఇవన్నీ కూడా అండి మీకు కవర్ ప్యాక్ వస్తుంది, విత్ ఫోటో వస్తుంది.
Okay, fresh.
మనం ఫ్రెష్ పీసెస్సే.
Okay.
ఇదిగోండి బ్లౌజ్.
ఓకే.
మనం వీడియో కోసం అంటే అన్నీ నేను కవర్ తీపిస్తున్నాను. ఇదిగోండి
బాగుంది. ప్రింట్ కూడా చాలా సింపుల్గా చాలా నీట్గా ఉందండి.
మీకు పళ్ళు కూడా చూపిస్తాను.
కాటన్ వెరైటీస్ అయితే చాలా వచ్చేసాయండి. మీరు ఒకసారి విజిట్ చేయండి షాప్కి.
ఇదిగోండి పళ్ళు పార్ట్,
ఓకే. పళ్ళు కూడా సేమ్, ఇంకా బ్లౌజ్ బోర్డర్ ఏదైతే డిజైన్ అదే డిజైన్.
బ్లౌజు పళ్ళు రెండు ఒకటే వస్తుందండి బోర్డర్ కాన్సెప్ట్తో.
మొత్తం కూడా బెలూన్ డిజైన్ లాగా ఇచ్చారండి. ఇంకా డిజైన్స్ ఉన్నాయండి, number of designs.
Number of designs వస్తాయండి వీటిలో మటుకి. Price only for two double nine పడుతుంది.
ఓకే,
ఇదిగోండి, ప్రతి డిజైన్లో రెండు కలర్స్.
సెట్ అన్నారు కదా అని సింగిల్ ఇవ్వరనుకోవద్దండి, సింగిల్ అయినా మీకు ఆప్షన్ ఉంటుంది.
ఒక్కటి కావాలన్నా తీసుకోండి, Same price.
Bulk తీసుకుంటే ఏంటంటే ఇంకా కొంచెం ప్రైస్ అనేది రెడ్యూస్ అవుతుంది.
ఇదిగోండి, తగ్గుతుంది. ఇదిగోండి,
ఓకే, చిన్న బోర్డర్స్ మనకి చక్కగా ప్రింట్స్ వచ్చాయి.
అలా చూడండి, అసలు ప్రతి డిజైను హైలైట్గానే ఉంటుందండి.
కాంట్రాస్ట్ బ్లౌజెస్ వస్తాయి.
చూడండి, ఇలా మీకు స్లోగానే పెడుతున్నానండి, మీకు క్లారిటీగా అర్థం అవ్వాలనేసి. మీరు ఇలా ఏది కావాలన్నా కూడా సెలెక్ట్ చేసి నాకు షేర్ చేయండి. ఇదిగోండి,
ఇది సింగిల్ సెట్ అండి ఇప్పుడు చూపించినవి మొత్తం.
లాస్ట్లో కొన్ని సింగిల్స్ వచ్చినాయండి, సింగిల్స్ చూపిస్తున్నాను.
ఓకే, ఇవి మొత్తం ఒక సెట్లో వచ్చినవేనండి.
ఇదిగోండి, ఒక సెట్ అండి, మొత్తం సిక్స్టీ పీస్ సెట్ అది.
సేల్ చేసుకునే వాళ్ళు ఇట్లా మొత్తం బండిల్ బండిల్ అయినా తీసేసుకోవచ్చు చక్కగా సెట్ మొత్తం.
మొత్తం మనం తీసుకుంటే మీకు స్పెషల్ డిస్కౌంట్ వస్తుంది.
ఓకే
ఇరవై శారీస్ తీసుకుంటే ఒక డిస్కౌంట్ వస్తుంది, అరవై తీసుకున్న వాళ్ళకి ఇంకో స్పెషల్ డిస్కౌంట్ వస్తుంది.
<laughs> ఓకే
సింగిల్ తీసుకున్న వాళ్ళకి two double nine.
okay
Okay, next ఐటెంలోకి వెళ్దామండి. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి.
okay
ఈరోజు చెప్పాను కదా అన్ని కాటన్సే ఉంటాయనేసి. కాటన్లో అనుష్క కాటన్ అండి.
ఓకే
ఇది వచ్చేసి మనకి సింగిల్ డిజైనే వస్తుంది.
ఓకే
సింగిల్ డిజైన్లో మనకి టెన్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే
మీరు టెన్ కలర్స్ తీసుకుంటే ప్రైస్ వేరుంటుంది, సింగిల్ తీసుకుంటే త్రీ వన్ నైన్, మూడు వందల పంతొమ్మిది రూపాయలు.
okay three nineteen అండి.
ఇదిగోండి, దీంట్లో మనకి టెన్ కలర్స్ వస్తాయి.
టెన్ డిజైన్స్ వస్తాయండి.
Ten single design madam, single డిజైన్లో Ten colours.
Single design. Okay okay same design colours మారుతుంది.
ఇదిగోండి, కలర్స్ చేంజ్ అవుతాయి,
Catalogue photo, cover packing, box అన్నీ వస్తాయండి.
అన్నీ వస్తాయి. అందుకోసం నేను ఒకదానికి మళ్ళీ ఫోటో చూపించాను.
ఓకే,
ఇట్లా ప్రతి దానికి కూడా శారీ విత్ కాటన్ ఫోటో వస్తుంది, శారీ విత్ బ్లౌజ్ అండి. చూడండి, చేద్దాం మేడం.
ఇది కూడా ఒకటి ఓపెన్ చేద్దామని. కలర్స్ కూడా చాలా క్లాసీ ఉన్నాయండి, బాగున్నాయి.
ఇదిగోండి, ఎక్సలెంట్ ఉంటుంది కలెక్షన్ మటుకి. ఇదిగోండి, పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది.
ఓకే, ఫ్లోరల్స్లో వచ్చిందండి, రిచ్ పళ్ళు and blouse, self matching blouse వస్తుంది.
ఇదిగోండి బ్లౌజ్.
డిజైన్ కూడా చాలా బాగుంది.
టెన్ శారీస్ వస్తాయండి. సెట్ తీసుకుంటే రేట్ మారుతుంది, సింగిల్ తీసుకుంటే మనకి త్రీ వన్ నైన్, మూడు వందల పంతొమ్మిది రూపాయలు పడుతుంది.
Three nineteen.
నెక్స్ట్ కలెక్షన్లోకి వెళ్దాం మేడం. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది Dil Kush.
Okay
ఖుషీ ఖుషీగా దిల్ ఖుష్గా ఉంటుంది. ఇలా చూడండి, ఇది కూడా ఒక్కసారి నేను ఫస్ట్ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది మటుకి అసలు కలంకారీ డిజైన్ వస్తుంది.
okay
బ్లౌజ్ కూడా మళ్ళీ కలంకారీనే వస్తుందండి దీనికి, అదొక స్పెషల్.
border design బాగుందండి.
ఇదిగోండి బ్లౌజ్ కలంకారీ బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
శారీ మటుకి ఎక్సలెంట్ ఉంటుందండి. ఇవన్నీ కూడా మీకు శారీ మెజర్మెంట్ కూడా పెద్దవే వస్తాయి, చిన్న శారీస్ ఏం రావు కాదండి, బ్లాక్ రాదు.
బ్లాక్ కలర్ అయితే కాదండి ఇది.
ఇదిగోండి, అసలు ప్రతి కలర్ హైలైట్ ఉంటాయి. ఇది కూడా అంతేనండి, టెన్ కలర్స్ వస్తాయి,
Okay, single design.
Single design.
Okay, ఇది డిజైన్స్ చూడు, బోర్డర్ ఇంకా ఏదైతే డిజైన్ ఉందో మీకు అదే కలర్ సారీ బ్లౌజ్ వస్తుంది.
ఇట్లా మొత్తం సింగిల్ డిజైన్లో టెన్ కలర్ మ్యాచింగ్ వస్తుందండి. టెన్ తీసుకోవాలి, నేను ఫస్ట్ ఏం చెప్తున్నానండి, మీరు ఏదైనా సింగిల్ అయినా తీసుకోండి. నేను ప్రైస్ చెప్తుంది సింగిల్ ప్రైసే చెప్తున్నాను, హోల్సేల్ ప్రైస్ నేను రివీల్ చేయట్లేదు.
ఓకే
ఎందుకంటే హోల్సేల్ వాళ్ళు చాలామంది అన్న కాటన్ కూడా నువ్వు రివీల్ చేయొద్దు అని ప్రత్యేకంగా చెప్పారు. వీడియో పెట్టన్నా రేట్ పెట్టద్దు, వాళ్ళ కోసం నేను రేట్ రివీల్ చేయట్లేదు.
ఓకే
ఇది రిటైల్ ప్రైస్ వచ్చేసి త్రీ ఫార్టీ నైన్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు పడుతుందండి.
okay three forty nine shipping additional అండి.
Three forty nine shipping అనేది ఏదైనా అడిషనల్ ఉంటుంది మేడం. నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్దాం. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి.
ఓకే
చూడండి, కాటన్లోనే ఇది ఒక హెవీ క్వాలిటీ వస్తుంది. బ్లౌజ్ అండి అది.
ఓకే, చిన్న ప్రింట్ వచ్చింది బ్లౌజ్ అండి.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి.
ఓకే
ఇది వచ్చేసి మనకి శ్రీ బృందావాడిదండి, పవిత్ర కాటన్ వస్తుంది. మీకు బ్రాండ్ నేమ్తో సహా ఇక్కడ ఉంటుందండి. ఇది అవునా కాదా, ప్యూర్ కాటన్ కాదా, మీరు ఇట్లా చెక్ చేసుకోవచ్చు కూడా.
ఓకే, ఇవి రేంజ్ అండి.
ఇది వచ్చేసి మనకి త్రీ టూ నైన్ అండి, మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు పడుతుంది.
ఓకే, త్రీ ట్వంటీ నైన్ అండి.
త్రీ ట్వంటీ నైన్ నేను చెప్తుంది ప్రతిదీ కూడా రిటైల్ ప్రైస్ అనండి. మీరు హోల్సేల్ బల్క్గా కావాలంటే మనకి నేను రేట్ మారుతుంది అది చెప్తాను. ఇవి కూడా మనకి సెట్కి సిక్స్టీ పీసెస్ వస్తాయి.
ఓకే
ఇదిగోండి, ఇలా ప్రతిదీ క్యాట్లాగ్ కూడా వస్తుంది. ఒక్కసారికి మీకు క్యాట్లాగ్ చూపిస్తున్నాను. నేను క్యాట్లాగ్ చూపిస్తే డిజైన్ కింద అర్థం కావట్లేదు అనేసి నేను కవర్ తీసేసే చూపిస్తున్నాను ప్రతిదీ కూడా.
ఓకే, కానీ ప్రతిదానికి ఫోటో అన్నీ వస్తాయండి.
ఫోటో కవరు అన్నీ వస్తుందండి.
ఓకే,
శారీ విత్ బ్లౌజు పక్కా మెజర్మెంట్ వస్తుంది.
ఇవి టూ టూ మ్యాచింగ్స్ అండి.
Two two matching madam,
Okay, single design two colours వస్తాయి.
two colours వస్తాయి. ఇట్లా చూడండి, ప్రతి డిజైన్ హైలైట్ అండి.
ఓకే,
దీంట్లో ఒక డిజైన్ బాగుంది, ఒక డిజైన్ బాగోలేదని ఉండదు. క్వాలిటీ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది.
కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. కలర్స్ బాగున్నాయి, డిజైన్స్ బాగున్నాయి, అన్నీ బాగున్నాయి.
ఇలా చూడండి, ఇట్లా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి వీటిలో. దీంట్లో కూడా మనకి థర్టీ డిజైన్స్ వస్తాయి, సిక్స్టీ కలర్స్. వీటిలో ఏంటంటే థర్టీ సిక్స్టీ పీస్ వచ్చిందంటే మీరు మినిమం ట్వంటీ తీసుకుంటే మీకు డిస్కౌంట్ అనేది వస్తుంది.
ఓకే,
ఇలా చూడండి,
సో ట్వంటీ సారీస్ తీసుకుంటే డిస్కౌంట్ వస్తుందండి.
డిస్కౌంట్ వస్తుందండి, ఇంకా స్పెషల్ డిస్కౌంట్ వస్తుంది.
ఇంకా సెట్ మొత్తం కావాలి అంటే ఇంకా మంచి ప్రైస్ అయితే వస్తుంది.
ఇలా చూడండి, అలా ప్రతి డిజైన్ హైలైట్ అయినండి దీంట్లో.
ఇది కూడా చాలా బాగుంది డిజైన్.
ప్రతి కలర్ కాంబినేషన్ కూడా డిఫరెంట్గానే ఉంటుంది.
ఇంటి దగ్గర సేల్ చేసుకునే వాళ్ళకి కూడా బాగుంటాయండి ఇలాంటి వెరైటీస్.
చూడండి, కలంకారీ ప్రింట్స్ వస్తాయి.
ఓకే,
ఇలా చూడండి,
సూపర్ ఉన్నాయి.
అసలు ఈ డిజైన్ బాగుంది ఆ డిజైన్ బాగోలేదని లేదండి. కాటన్లో హైలైట్ కలెక్షన్ చూడండి. ప్రతిదీ శారీ విత్ బ్లౌజ్.
ఇది కూడా చూడండి కలర్ మ్యాచింగ్ ఎంత క్లాసీ ఉందో.
బ్లౌజ్ కూడా మన పెద్ద బ్లౌజే వస్తుందండి, చిన్న బ్లౌజ్ ఏం రాదు. కరెక్ట్గా మీకు బార్డర్ బ్లౌజ్ సెట్ అయ్యేటట్టుగానే వస్తుంది.
ఇలా చూడండి,
ఓకే. గ్రీన్. డిజైన్స్ కూడా ఒకదానికొకటి సంబంధం లేవండి.
అస్సలు దగ్గర దగ్గరగా కూడా ఉండవు మేడం.
అవును. యూనిక్‌గానే ఉన్నాయి. బ్లాక్ వచ్చిందండి ఇందులో.
ఇలా చూడండి, ఇంత వివరంగా చూపించినా కూడా అండి మాకు డిజైన్లు అర్థం కాలేదండి అంటే నేనేం చేయలేనండి. చాలా స్లోగా చూపిస్తున్నాను అందుకోసం, ఎందుకంటే ప్రతి డిజైన్ మీకు అర్థం కావాలి అన్న ఉద్దేశంతో నేను ఇంత ప్రశాంతంగా నిదానంగా చూపిస్తున్నాను.
హ్మ్. మీరు షాప్‌కొస్తే లైవ్‌లో చూసుకోవచ్చండి. క్వాలిటీస్ చూసుకోవచ్చు, ప్రైజెస్ చూసుకోవచ్చు.
మీకు ఎలా కావాలన్నా అలా తీసుకోవచ్చండి. షాప్ విజిట్ చేయండి.
హ్మ్.
మెయిన్ షాప్ విజిట్ చేస్తే ఏంటంటే మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్ అనేది దొరుకుతుంది. ఇట్లా మీ కవర్తోనే వస్తుంది ప్రతిదీ కూడాను.
ఓకే.
ప్రతి సెట్ కూడా ఏ కలర్ ఆ కలర్ ప్రతి చీర కవర్ వస్తుంది.
క్రాస్ చెక్స్ వచ్చి లోటస్ డిజైన్ అండి ఇది. ఇప్పుడు కాంట్రాస్ట్ వచ్చిన వాటికి కాంట్రాస్ట్ బ్లౌజెసే కదండీ?
చూడండి, కాంట్రాస్ట్ బ్లౌజే మేడం. ఇదిగోండి ఒకటి చూపిద్దాం.
ఓకే. బాగుంది. ప్రింటెడ్ బ్లౌజెస్ వచ్చినాయండి. త్రీ ట్వంటీ నైన్ అండి.
Three twenty nine madam.
Three twenty nine rupees.
ఇలా చూడండి,
Okay. Mango design, floral,
అసలు ఒక డిజైన్కి మించి ఒక డిజైన్ ఉంటుందండి. ఇలా చూడండి,
కాఫీ కలర్ అండి. ఓకే.
మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోండి అనుకున్న వాళ్ళు కూడా హ్యాపీగా సెలెక్ట్ చేసుకోవచ్చండి.
హ్మ్.
క్లారిటీగా అర్థమయ్యేట్టుగా చూపిస్తున్నాను నేను. ఇలా చూడండి,
ఓకే.
ఈ ఒక్క పీస్ మటుకి డబల్ వస్తుందండి.
హ్మ్.
నేను అలానే కవర్ మీద చూపించాను.
ఓకే.
అయిపోయినా
నెక్స్ట్ డిజైన్ అండి.
ఇచ్చాను ఇలా.
ఓకే.
ఇవన్నీ కూడా మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలండి ఒక సెట్, అరవై పీసులు.
హ్మ్. హ్మ్.
అన్నా నాకు ఇలా ఒక సెట్ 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 పంపించండి, రెండు సెట్లు పంపించండి, మీకు ఎన్ని సెట్లు కావాలన్నా పంపిస్తాము.
హ్మ్. హ్మ్.
రేట్ అయితే వేరియేషన్ ఉంటుంది. మీరు Single తీసుకుంటే త్రీ ట్వంటీ నైన్.
Okay. Okay.
ఒక చీర కావాలన్నా కూడా కొరియర్ చేస్తాను. కొరియర్స్ మరి కొంచెం డిలే అవుతున్నాయి.
హ్మ్.
మీరు ఈ రోజు బుక్ చేసుకుంటే రేపా ఎల్లుండి డిస్పాచ్ జరుగుతున్నాయండి.
ఓకే.
ఎందుకంటే ఆన్లైన్ స్టాఫ్ రావట్లేదు, కొరియర్స్ డిస్పాచ్ చేయడం కొంచెం డిలే అవుతుంది.
హ్మ్.
అదొక్కటి గమనించండి, తప్పుగా అనుకోవద్దు. అదే కనుక ఆర్టీసీ అనుకుంటే ఏ రోజుకి ఆ రోజే డిస్పాచ్ జరుగుతున్నాయి.
ఓకే.
ఓకే, నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదామండి. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, ఈ రోజు వీడియోలో last item daily wear sarees అండి.
okay. హుహు.
డైలీ వేర్ శారీస్లో వీటికి ఏంటంటే చిన్న రిమార్కు, చిన్న చితక మిస్ప్రింట్ రావచ్చు, లేదా బ్లౌజ్ విడిగానే వస్తుంది.
ఓకే.
ఒక్కసారి నేను మీకు చూపిస్తాను. బ్లౌజ్ అనేది ఏంటంటే మనకి డైరెక్ట్గా కుట్టేసి ఉండదు, అంటే జాయింట్ డైరెక్ట్గా ఉండదు, ఇట్లా విడిగా వస్తుంది.
ఆహా! ఓకే.
ఇదే దీనికి డిఫెక్ట్ మెయిన్.
హ్మ్.
అది కాక ఏంటంటే లైట్ కలర్స్ కాబట్టి కొంచెం మరక్ కానీ మిస్ప్రింట్ కానీ ఏమైనా ఉండవచ్చు.
హ్మ్.
ప్రైస్ వచ్చేసి ఫ్రెష్ త్రీ ఫిఫ్టీ అండి.
హ్మ్.
దీని price only for one double nine.
Okay.
One double నైన్లో అన్లిమిటెడ్ స్టాక్.
హ్మ్.
ఇలా చూడండి, అన్ని లైట్ కలర్స్ వస్తాయండి, ఎక్కువ శాతం Light colours.
ఓకే.
నూట తొంభై తొమ్మిది రూపాయలకి డైలీ వేర్స్లో మెత్తడి క్వాలిటీలో అన్లిమిటెడ్ స్టాక్,
ఫ్లోరల్ అండి. హ్మ్. లాంగ్ ఫ్రాక్స్ కూడా బావుంటాయండి.
హ్యాపీగా యూస్ చేసుకోవచ్చండి.
కస్టమైజేషన్‌కి బావుంటాయి.
ఇలా చూడండి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ అండి, నెంబర్ ఆఫ్ designs.
ఓకే. ఇవన్నీ ఇంకా నూట తొంభై తొమ్మిదిలో.
Only one double nine అండి.
ఓకే.
ఇది చూడండి, షిబోరి ఇప్పుడు కొంచెం ట్రెండ్లో ఉన్నది, త్రీ డీ ఫ్యాషన్.
హ్మ్. అవును. ఇది కూడా వచ్చేసిందండి.
త్రీ డీలు కూడా అండి మీకు బల్క్ అవైలబిలిటీలో ఉన్నాయి, ఒకటి రెండు కాదండి, ఒక ఇరవై కావాలన్నా ఇస్తా.
ఓకే. అంటే ఇదే కలర్ ఉంటుందండి? Colours same colour.
Same colour combination madam.
Okay.
చూపిద్దాం, అవి కూడా ఇప్పుడు వీడియో లైన్లో వస్తాయి.
ఈ వైట్ అండ్ పింక్ కూడా ఫ్రాక్‌కి చాలా బావుంటుందండి. అవి కూడా రెండు, మూడు ఉన్నట్లున్నాయి.
అసలు శారీస్ అన్నీ కూడా ఎక్సలెంట్ ఉంటాయండి.
హ్మ్.
ఇదిగోండి మేడం వైట్, వీటిలోనే ఆర్కోలు కూడా వచ్చినాయండి, ఆర్కోలేసు
క్లాత్ మాత్రం బావుంది. హుహుహు. బ్లౌజ్ అయితే వస్తుందా అండి అన్నిటికి?
శారీ విత్ బ్లౌజ్ మేడం. కాకపోతే అంటే బ్లౌజ్ అన్నీ విడిగానే వస్తాయి, డైరెక్ట్గా రాదు, విడిగా జాయింట్ చేసి ఉంటుందండి.
ఓకే. ఓకే. అటాచ్ అయ్యి కాకుండా మీకు విడిగా కట్ అయినట్లు వస్తుందండి. ఓకే.
ఇదిగోండి, ఈ కలర్ ఏదైనా మీకు యూనిఫామ్ కావాలన్నా కూడా హ్యాపీగా తీసుకోవచ్చండి.
హ్మ్.
ఇప్పుడు కొంచెం ట్రెండీలో ఉంది కాబట్టి డిజైన్ కూడా. ఇదిగోండి మేడం, ఇట్లా బండిల్స్ ఎన్ని బండిల్స్ కావాలన్నా కూడా దొరుకుతాయండి.
Okay.
Price only for one double nine, bundle twenty five pieces వస్తాయండి.
హ్మ్.
బండిల్ టు బండిల్ తీసుకుంటే రేట్ ఇది కూడా తగ్గిస్తా,
Okay. One double nine only అండి. షిప్పింగ్ చార్జ్ మాత్రం మీకు అడిషనల్‌గానే ఉంటుంది.
ఏదైనా అడిషనల్ మేడం.
డిజైన్స్ మాత్రం బాగున్నాయి. క్లాత్ కూడా మీకు సాఫ్ట్ ఉంది. బాగుందండి.
లేజర్ క్వాలిటీ వస్తుందండి, స్మూత్గానే ఉంటుంది క్వాలిటీ అనేది.
హ్మ్.
ఇదిగోండి,
అసలు ఇది కూడా చూడండి ఎంత ట్రెండీగా ఉందో. బ్లాక్.
చిన్న చితక మిస్ప్రింట్లు వస్తాయని తీసుకోండి.
ఇది కూడా బాగుంది. డిజైన్స్ బాగున్నాయండి. మీకు ఏ
దీంట్లో కూడా అండి మీకు ఈరోజు నేను ఒక నూట యాభై డిజైన్లు చూపిస్తా.
హుహుహు. మీకు ఏ శారీ నచ్చినా మార్క్ చేసి వాట్సాప్ మెసేజ్ చేసేయండి.
అదొక్కటి మరీ మర్చిపోదండి, మార్క్ చేయకపోతే అర్థం కాదు కాబట్టి.
షాప్‌కి వచ్చే వాళ్ళు కూడా స్క్రీన్ షాట్ తెచ్చుకోండి.
ఇదిగోండి,
బెటర్ ఆ కలెక్షన్ మీకు చక్కగా చూపిస్తారు.
హ్యాపీగా అసలు స్మూత్గా ఉంటుందండి క్వాలిటీ. ఈ ప్లేన్ మనీ మర్చిపోద్దు, మీకు ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి.
హుహు.
కెడ్డీ బేర్స్ కూడా వచ్చినాయండి దీంట్లోనే.
ఓకే.
వన్ డబల్ నైన్లో కెడ్డీ బేర్స్. కెడ్డీ బేర్ తీసుకో అంటే ఫోర్ హండ్రెడ్ పెట్టాలండి ఫ్రెష్. మనం అది కూడా ఓన్లీ ఫర్ వన్ డబల్ నైన్లో ఇచ్చేస్తున్నాం.
ఆల్మోస్ట్ హాఫ్ ఆఫ్ the ప్రైస్‌లో వచ్చేస్తున్నాయండి.
ఇది వచ్చేసి పైన పార్ట్ అనేది కింద పార్ట్.
ఓకే.
ఒకసారి మీరు విజిట్ చేసి క్వాలిటీ చూసారంటే అండి మీరు చెప్తారు పది మందికి క్వాలిటీ సూపర్ ఉంది, రెండు వందల రూపాయల క్వాలిటీ కాదు అన్నయ్య మనకి వాళ్ళు స్పెషల్ ఇస్తున్నాడు అని.
హ్మ్. క్వాలిటీ బావుంది. హ్మ్. <chuckles> స్పెషల్ ఆఫరే అండి.
ఎందుకంటే ఫెస్టివల్ దగ్గరలో ఉందండి, ఫెస్టివల్ ఆఫర్ తగ్గించి ఇచ్చేయాలనేసి అన్నీ తగ్గించుకోవడమే.
హ్మ్. ఓకే. విజిట్ చేయండి. విజిట్ చేయలేని వాళ్ళు మాత్రం కొరియర్ ద్వారా తెప్పించుకోండి. విజిట్ చేయగలిగే ఆప్షన్ ఉంటే మాత్రం విజిట్ చేసేయండి.
ఇలా చూడండి,
okay. Yellow.
Number of designs అన్నీ.
చిన్న ప్రింట్ అండి వైట్ మీద.
చూడండి డిఫరెంట్ క్వాలిటీలు.
హ్మ్.
చిన్న బ్రేక్ ఇద్దాం మేడం, సైడ్ జరుపుదాం. ఇలా చూడండి,
ఫ్లోరల్స్ ఎక్కువ ఉన్నాయండి.
ఆల్మోస్ట్ ఫ్లోరల్సే వస్తాయి మేడం.
చాలా వరకు ఫ్లోరల్సే ఉన్నాయి.
ఇలా
క్లాత్ ఫినిష్ మాత్రం చాలా బాగుందండి. రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు.
బండకేసి బాదినా కూడా ఏం కాదండి పాత లాంగ్వేజ్లో చెప్పాలంటే. ఇలా
ఇది కూడా బాగుంది కలర్ కాంబినేషన్.
ఒక్క కలర్కి మించి ఒక కలర్ ఉంటుంది, ఒక డిజైన్ మించి ఒక డిజైన్ ఉంటుందండి. క్వాలిటీ ఎక్కువ శాతం మటుకి లేజరే వస్తుంది.
ఓకే. సరౌండింగ్ వాళ్ళు, హోల్సేల్ వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు షాప్కి విజిట్ చేయండి.
ఇలా చూడండి,
Okay, white and black combinations కూడా డిఫరెంట్ డిజైన్స్ వచ్చాయండి.
చూడండి
Next design yellow, yellow with red matching అండి. పేల్ ఎల్లో వస్తుంది. Sky blue.
daily వేర్స్లో హైలైట్ కలెక్షన్ అండి.
డైలీ వేస్లో కూడా కొంచెం డిఫరెంట్ డిజైన్స్ అండి.
ఇలా చూడండి, క్యా ఈ డిజైన్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. చాలా వచ్చినాయండి.
పాండా డిజైన్ అండి.
పాండా డిజైన్, నో డిజైన్ చూడండి. ఏదన్నా ఒక చీర రెండు చీరలకి ఇలా మిస్ప్రింట్ రావచ్చండి. వాష్ బిల్ వాష్ చేస్తే పోతుంది, కానీ పైన కనపడుతుంది అని చెప్పి ఆగరా.
చాలా వరకు అయితే మిస్ప్రింట్స్ ఏం కనిపించట్లేదండి. ఒక టూ సారీస్కి ఏమో కనిపించాయి.
ఇన్ని చూపించిన వాటిలో ఒక రెండు మూడు చీరలు కనిపించినాయండి.
అవును అంతే.
మీరు డైరెక్ట్ షాప్ విజిట్ చేయండి, కొట్టు దగ్గరకు వచ్చి చూసుకొని మీకు నచ్చిన చీరలు తీసుకెళ్ళండి. షాప్ విజిట్ చేయగలిగితే మీకు అదొక special offer.
Okay, green, black with pink,
ఇలా చూడండి, ఈరోజు వీడియో ఈ రోజే రిలీజ్ అండి, రేపటి వీడియో రేపే రిలీజ్ అండి. డైలీ కొత్త కలెక్షన్స్ వస్తాయి, ఇక డైలీ వీడియోస్ ఉంటాయి. ఇలా చూడండి,
yellow. చాలా చాలా డిజైన్స్ ఉన్నాయండి. తీస్తూ ఉంటే వస్తూనే ఉన్నాయి ఇందులో కలెక్షన్.
నూట యాభై డిజైన్స్ మేడం.
ఓకే,
ఇదిగోండి,
వైట్ అండి విత్ ఫ్లవర్ డిజైన్. ఈ మనకి చిన్న ఫ్లవర్లో కూడా టూ కలర్స్ ఏమో వచ్చినట్లున్నాయండి. వైట్ విత్ గ్రీన్, ఇంకో కలర్ ఏదో వచ్చినట్లు.
అసలు ఇది ఒక్క పీస్ ఓపెన్ చేసి చూపిద్దాం మేడం, ఎంత ఎక్సలెంట్గా ఉందో.
అసలు ఎంత బాగుందో చూడండి.
ఈ చీర రెండు వందల రూపాయలకి వందకి వెయ్యి పర్సెంట్ రాదండి, వందకి వంద పర్సెంట్ కాదు. ఎందుకంటే కలెక్షన్ అనేది మన ఛాన్స్లో దొరికింది, ఛాన్స్లో ఇచ్చేయాలి అంతే.
ఓకే, అసలు కస్టమైజ్ చేయించినా కూడా ఫ్రాక్ అయినా అద్దరిపోతుందండి.
అసలు చూడండి, ఇదే కలెక్షన్ మళ్ళీ మీరు ఒక ఫోర్ ఫైవ్ డేస్ ఆగి వచ్చి ఏమండి నాకు రెండు వందల్లో ఇవ్వరా, వందకి వంద శాతం ఇవ్వలేను కూడా అండి. ఇదేంటంటే ఇలా చూడండి,
Okay, white with black and బ్లాక్లో కూడా బ్లాక్లో కూడా చాలా డిజైన్స్ వచ్చాయండి ఈసారి.
అసలు డిజైన్స్ చూడండి, బ్లాక్ ఏంటి, కలర్ కాంబినేషన్ ఏంటి, ఐటమ్ అనేది ఎక్సలెంట్ అండి.
వైట్ కానీ చాలా డిజైన్స్ వచ్చాయి.
అసలు వైట్లో కూడా చూడండి, ఇలాంటి ఫ్లోరల్స్
ఇది ఆల్మోస్ట్ ఒక సెట్టే వచ్చేసినట్లుంది.
హ్యాపీగా ఈ డిజైన్స్ అన్నీ కూడా చూడండి. ఒకే ఒకటి మళ్ళీ స్టోన్స్ కూడా వచ్చిందండి.
ఓకే, సీక్వెన్స్ లాగా వచ్చిందండి మల్టీ కలర్లో.
ఏదైనా సరే వన్ డబల్ నైన్ అండి. ఇప్పుడు చూపించిన జార్జెట్ లేజర్ కదండి ఇది, laser quality.
Laser quality madam, only for one double nine, unlimited stock.
ఇవన్నీ కూడా one double nine రేంజే.
Unlimited అన్నాను కదా అని మీరు వన్ వీక్ తర్వాత వచ్చి అడిగితే మటుకి ఉండదండి. ఇది స్పీడ్గా బుక్ చేసుకోండి.
కొంచెం ఫాస్ట్గా విజిట్ చేయండి, ఎక్కువ కలెక్షన్ ఉంటుంది.
అది ఉన్నాయి. లేదు మీకు ఆన్లైన్లోనే కావాలి, మీకు ఆన్లైన్లో కావాలన్నా పంపిస్తానండి.
గ్రీన్.
వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. ఈ ఒక్క వన్ వన్ వీక్ మటుకి మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఇస్తాను.
ఓకే.
మీరు వీడియో కాల్ కూడా హోల్సేల్ వాళ్ళకు మాత్రమే వీడియో కాల్ ఫెసిలిటీ అండి. మీరు ఒక చీర రెండు చీరలు కావాల్సిన వీడియో కాల్ చేయవద్దు దయచేసి.
ఓకే.
మీరు హోల్సేల్ బల్క్గా కావాలి వీడియో కాల్ చేయండి, మీకు వీడియో కాల్ కూడా చూపించి మీకు ఏం ఐటమ్ కావాలని ఆ ఐటమ్ పంపిస్తాను.
ఓకే.
ఓకే, మీ ఈరోజు ఐటమ్ అంతా కూడా చూసారు కదండి. ఓన్లీ ఫర్ టూ ఐటమ్స్, కాటన్లో ఫ్యాన్సీ వేర్, కాటన్లో త్రీ ఫోర్ ఐటమ్స్, సిల్క్లో ఓన్లీ సింగిల్ ఐటమ్.
అవును.
సిల్క్ వచ్చేసి వన్ డబల్ నైన్, కాటన్లో వచ్చేసి టూ డబల్ నైన్ నుంచి త్రీ ఫార్టీ నైన్ వరకు మాత్రమే చూపించాను. ఇంకా కాటన్లో కొత్త కలెక్షన్ కూడా అవైలబిలిటీ ఉందండి. మీరు షాప్ విజిట్ చేయండి, షాప్ విజిట్ చేస్తే ఇంకా కొత్త కలెక్షన్ కూడా చూపిస్తాను.
ఓకే, చూసారు కదండి కలెక్షన్.
నెక్స్ట్ వీడియో కలుద్దాం మేడం.
కలెక్షన్ బాగుంది కదా. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి యూస్ఫుల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.